చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యొక్క పిల్లలకు నీ యొక్క జ్ఞానాన్ని నేర్పించుండగా చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని వినేవారికి గ్రహించుకునే మనసు దయచేయమని క్రీస్తునామమున ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
కళ్ళు మూసుకోవాలి అందరూ.
చిన్న చిన్నపిల్లల క్లాస్కి ఈరోజు పెద్దవాళ్ళు ఎక్కువ మంది వచ్చారు. ఎప్పుడూ ఒకళ్ళు ఇద్దరే ఉంటారు. చక్కగా వినండి పిల్లలు. పాఠం పేరు ఏంటంటే ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి సెకండ్ బ్యాచ్ వాళ్ళకి కలిపి ఒకటే పాఠం ఈసారి, ఓకేనా? పాఠం పేరు ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ వాళ్ళు అందరూ కలిపి ఒకటే పాఠం. పాఠం పేరు ఏంటంటే ఎవరు మీ రియల్ హీరో? చైతన్య నుంచారా? నీ సూపర్ స్టార్, నీకు నచ్చిన హీరో ఎవరు?
నీకు నచ్చిన హీరో అంటే చెప్పు, పేరు చెప్పు.
సినిమా హీరో ఏడు చెప్పు, ఎవరు నీకు నచ్చిన హీరో ఎవరో చెప్పు.
చిరంజీవి, చిరంజీవి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, నాగార్జున, నాగ చైతన్య.
పోనీ మీరు చెప్పండి, ఎవరైనా మీకు నచ్చిన హీరో ఎవరో చెప్పండి. చెప్పు తల్లి. సరే కూర్చోండి, చెప్పు.
ఎన్టీఆర్ sir.
NTR, very good. నీకు నచ్చిన hero? Allu Arjun, very good. చెప్పండి, నేను ఏమనుకుని పెద్దోళ్ళు వదిలేండి, వాళ్ళు లేరు అనుమాల. మీకు నచ్చిన హీరో పేరు చెప్పండి. సరే, ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీకు నచ్చిన హీరోయిన్ పేరు చెప్పండి.
హీరోయిన్ పేరు అంట.
నీకు పలానా హీరోయిన్ అంటే బాగా ఇష్టం చెప్పు.
Sai Pallavi.
Sai Pallavi heroine అంటే అడిగి ఇష్టం.
అమ్మో, ఇటు మంచి కేకున్నాడుగా.
ఇంకా మీకు నచ్చిన హీరో ఎవరు? నచ్చిన హీరోయిన్ ఎవరు?
అరే చైతన్య, నీకెవరు?
అరే నువ్వు చెప్తున్నావు కదరా,
నీ పేరు నాగ చైతన్య అంటే ఇష్టం అని చెప్పు.
నీకు నచ్చిన హీరో ఎవరు?
Hero చెప్పు. హలో.
అల్లు. అంటే పిల్లలు మిగిలిన వాళ్ళందరూ మనసులో ఉంది కానీ చెప్పడానికి భయపడుతున్నారు. ఇతనికి నచ్చిన హీరో ఎవరంటే అల్లు అర్జున్.
అల్లు అర్జున్,
ఇతనికి నచ్చిన హీరో ఎవరంటే ఎన్టీఆర్.
ఎన్టీఆర్.
ఓకే, నేను ఒక ఏడు ప్రశ్నలు అడుగుతాను. ఏడు ప్రశ్నలకి సమాధానం ఒక్కటైనా, నేను అడిగే ఏడు ప్రశ్నలకి సమాధానం ఒక్కటైనా ఎన్టీఆర్ కానీ అల్లు అర్జున్ కానీ వచ్చారనుకోండి, వాళ్ళే మీ నిజమైన హీరోలు. వాళ్ళు రాలేదనుకోండి, వాళ్ళు రియల్ హీరోలు కాదని అర్థం. అడగని మొదటి ప్రశ్న పిల్లలందరూ వినండి. ఇద్దరు ఏం చెప్పారంటే, ఒకళ్ళ హీరో ఎవరంట నాగ చైతన్య అంట, ఇంకోళ్ళ హీరోయిన్ ఎవరంటే హీరో ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్.
పెద్ద ఎన్టీఆర్ లేడు కదా, జూనియర్ ఎన్టీఆర్. హీరోయిన్ ఎవరంటే సాయి పల్లవి అంట. ఓకే, నేను ఇప్పుడు ఏడు ప్రశ్నలు అడుగుతాను పిల్లలు, మీ అందరు జాగ్రత్తగా వినండి. మీ పాఠమే ఇది. ఈ ఏడు ప్రశ్నలకి సమాధానం ఒకటే రావాలి. ఏడు ప్రశ్నలకి సమాధానం ఒకటే రావాలి.
ఒకటే.
ఆ ఏడు ప్రశ్నలు కనీసం ఒక్క సమాధానమైనా అల్లు అర్జున్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ సాయి పల్లవి కానీ ముగ్గురులో ఎవరు వచ్చినా వాళ్ళే మీ రియల్ హీరో. అమ్మా, మీ పిల్ల పాఠం చెప్పలేదు ఇవాళ. సరే చూడండి, మీ రియల్ హీరో లేదా రియల్ హీరోయిన్. ద్రాక్ష తెచ్చవా? ద్రాక్ష రొట్టె కూడా తెచ్చేస్తున్నారుగా. రియల్ హీరో రియల్ హీరోయిన్. ఇలా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటంటే చిన్నపిల్లల క్లాస్కి పెద్దోళ్ళు చాలామంది వచ్చారు. రోజు ఉండరు, మూడు ఆరు దగ్గర దగ్గర పది మంది వచ్చారు.
హారిక హారిక అని అల్లరి ఎక్కువ అవుతుంది.
సరే వినాలి, అందరూ వినాలి, అందరూ వినాలి. నేను ఏడు ప్రశ్నలు అడుగుతాను. మీ మనసులో కూడా మీకు ఇష్టమైన హీరో ఉన్నాడు, ఇష్టమైన హీరోయిన్ కూడా ఉంది. మరి ప్రశ్న అడిగా నాకు కూడా నిజమైన హీరో ఉండాలి కదా. నాకు ఇష్టమైన హీరో నా వయసుకి తగ్గట్టు చిరంజీవి అండి, అంతేనా?
ఇయ్య తాగు నీకే
మీకు కూడా ఉన్నారు అంటే నేను చెప్పేది క్రీస్తులోకి రాకముందు సంగతి చెప్తున్నా. నాకు ఇష్టమైన హీరో ఎవరంటే చిరంజీవి, ఓకేనా?
అవి చన్నీళ్ళు, వేడి నీళ్ళు.
కొంతమందికి పవన్ కళ్యాణ్, కొంతమందికి ప్రభాస్, ఇంకొంతమందికి రామ్ చరణ్, ఇంకొంతమందికి అల్లు అర్జున్, ఇంకొంతమందికి చెప్పండి మహేష్ బాబు.
మహేష్ బాబు.
మహేష్ బాబు ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ వీళ్ళు ఏంటి? రియల్ హీరోస్, స్టార్స్, ఇంకా
మూతపట్టు.
Real heroines. అలాగే హీరో ఎలా ఉంటాడో హీరోయిన్ కూడా అలాగే ఉంటుంది. ఈరోజు మన పా పిల్లలు నేర్చుకునే పిల్లలకి నేర్పించే పాఠం ఏంటంటే మీ రియల్ హీరో ఎవరు?
హీరో ఎవరు?
ఇప్పుడు చెప్పిన హీరోల పేర్లు, హీరోయిన్ పేర్లు, ఇప్పుడు నేను అడిగే ఏడు ప్రశ్నలు ఒక్కదానికి సమాధానం వచ్చినా వాళ్ళే మీ రియల్ హీరో. ఫస్ట్ ప్రశ్న, పిల్లలు శ్రద్ధగా వినండి. రాత్రి ఉరుములతో వానొచ్చింది. ఒక్కసారి డబామని మన ఇంటికి దూరంగా ఒక పిడుగు పడింది. వెంటనే రామ్ చరణ్ దగ్గరికి వెళ్ళి హత్తుకుంటారా? ఎక్కడికి వెళ్తారు?
అమ్మను కానీ నాన్న కానీ
అమ్మ నాన్న. వెంటనే వెళ్ళి అమ్మనే నాన్న వాటేసుకుంటాం. ఆ సత్య ఎక్కడైతే నా భుజం ఎక్కేస్తాడు. పిడుగు పడినా ఉరుము వచ్చినా జమ్ముని ఎక్కడున్నా సరే పరిగెత్తుకున్న సంకలకి భుజాన్ని ఎక్కేసి పోతుంటాం. అంటే దీనికి ఈ ప్రశ్నకి సమాధానం ఏమొచ్చింది? అమ్మ నాన్న. ఎరా నువ్వు ఎప్పుడు జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళలేదా? అయ్యే పిడుగు పడింది కొంచెం నన్ను కాపాడని ఎత్తుకోమని వెళ్ళావా? అంటే ఎత్తుకోవడానికి రాలేదు, మన భయాన్ని తగ్గించడానికి రాలేదు. మనకు భయం వేసినప్పుడు మనల్ని దగ్గరకు తీసుకుని భయం లేదమ్మా నీకు నేనున్నానని చెప్పేది ఎవరు? అమ్మా నాన్న. ఫస్ట్ ప్రశ్నలో హీరో హీరోయిన్ రాలా. ఓకే, రెండో ప్రశ్న. ప్రస్తుతానికి జ్వరం బాగా ఊరంతా వ్యాపించింది. మా ఇంట్లో అందరికీ అయిపోయింది, మా సత్యగడికి రాత్రి తగులుకుంది. ఓకేనండి. మీకు కూడా జ్వరం ఏదో జలుబు దగ్గు వస్తాయి. జ్వరం వచ్చేసి ముసుగు పెట్టి పడుకున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వచ్చే లేగో హాస్పిటల్కి వెళ్ళొద్దు ఇంజక్షన్ చేయించుకొస్తానని వస్తాడా? ఏ రావాలి, మీరు రియల్ హీరో ఆడు కదా. జ్వరం వస్తే నిన్ను ఎత్తుకునేది, ఎత్తుకుని ఒకటికి రెండుకి తీసుకెళ్ళేది, కలిపి నోట్లో ముద్దలు పెట్టేది, హాస్పిటల్ తీసుకెళ్ళి డబ్బులు కట్టేది, బండి మీద సైకిల్ మీద నడిపించి తీసుకెళ్ళేది, దుప్పటి కప్పి ఇంటికి తీసుకొచ్చేది, మీరు జ్వరంతో ఉంటే రాత్రి అంతా నిద్రపోకుండా ఉండేది నాగ చైతన్య.
ఎవర్రా?
అమ్మ, నాన్న, తాత, మా అమ్మ.
గట్టిగా చెప్పండి. అమ్మ నాన్న. నిజమేనారా? జూనియర్ అంటే ఎప్పుడు ఎప్పుడైనా వచ్చాడా? రాలా. నీకు జ్వరం వస్తే నిన్ను కాచి కాపాడేది ఎవరంటే అమ్మా నాన్న. డబ్బులు చెల్లించి హాస్పిటల్లో బిల్లు కట్టేది ఎవరంటే అమ్మా నాన్న. ట్యాబ్లెట్లు ఎలా వేసుకోవాలో మీకు తెలియదు కాబట్టి వాళ్ళు వేస్తారు. ఓకేనా? రైట్. ఇదే జలుబు జ్వరంలో మీకు విరోచనాలు అయినాయి. ఎవరికి అడుగుతారు? బట్టల్లోనే వెళ్ళిపోయారు. నా చేతనే నా చేతనే ఈరోజు స్టూడియో దగ్గర మీకు కొంచెం సినిమా ఆపేసి కొంచెం వచ్చి నా బట్టలు ఉతికి పెట్టి అంటారా? వస్తాడు అసలు? రాడు. ఇప్పుడు మీరు ఒకటికి రెండుకి బట్టలు వెళ్ళిపోయినప్పుడు కడిగేది తుడిసేది అంతా ఎవరంటే అమ్మ నాన్న. గట్టిగా చెప్పాలి, అమ్మ నాన్న, అమ్మ నాన్న. కూడా సరే ఇక్కడ కూర్చోండి.
ఇగో ఖాళీ.
అమ్మ నాన్న. ఎప్పుడైనా ఒక డైపర్ కొనిపెట్టారని మీకు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా ఒక డైపర్ ఒక డైపర్ ఏ హీరో కానీ ఏ హీరోయిన్ కానీ కొనిపెట్టిందా? కొనిపెట్టలా. ఎవరు కొనిపెట్టారంటే గట్టిగా చెప్పట్లా. మీకు జ్వరం వస్తే మిమ్మల్ని చూసుకుంది ఎవరు? ఒకటి రెండు మీ ఎత్తింది ఎవరు? ఇంకోటి, మీకు భయం వస్తే మీరు ఎవరి దగ్గరికి వెళ్తారు? ఏ ఏ హీరో దగ్గరికి వెళ్ళరుగా, వెళ్ళరు కదా. ఎన్ని ప్రశ్నలు అయినాయి? మూడు అయినాయి. ఒకటేమో భయం, రెండోదేమో హాస్పిటల్ జ్వరం, మూడోదేమో మూడోది చిన్నప్పుడు ఒకటి రెండు అనమాట. మూడు నాలుగోది వచ్చేది పండగ ఏంటి? హైందవులకైతే వినాయక చవితి, క్రైస్తవులకైతే క్రిస్మస్ వస్తుంది, సంక్రాంతి హైందవులకైతే సంక్రాంతి వస్తుంది, శివరాత్రి వస్తుంది, దీపావళి వస్తుంది. కొత్త బట్టలు ఎవరు కొని పెడతారు మీకు? అబ్బా నిజమేనా? మరి రియల్ హీరో ఎవరంటే నన్ను మోకముద్దుల్లా కూర్చున్నారు. బట్టలు కొనిపెట్టేది ఎవరు? అమ్మ నాన్న. బట్టలు కొనిపెట్టేది అమ్మ నాన్న. ఏ హీరో రాడు, ఏ హీరోయిన్ కూడా వచ్చి ఒక జత బట్టలు ఇప్పటి వరకు మీకు కొనిపెట్టలా. అవునా? నెక్స్ట్, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం ఇలా ఆదివారం కాబట్టి నాన్ వెజ్, సాయంకాలం ఫుడ్ పెట్టేది ఎవరు? హీరో హీరోయిన్ కాదు కదా, నిజమేనా? నేను అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం ఏమొస్తుంది? అమ్మా నాన్న. ఈ మధ్యలో ఎక్కడైనా ఒక హీరో కానీ హీరోయిన్ పేరు కానీ వస్తే వాళ్ళే మీ రియల్ హీరో. ఆరో ప్రశ్న, మిమ్మల్ని ఫంక్షన్కి తీసుకెళ్ళేది, పార్కుకి తీసుకెళ్ళేది, చిన్నపిల్లల్ని అయితే సినిమాకి తీసుకెళ్ళేది, ఓకేనా? ఎక్కడికైనా ఊర్లు ప్రయాణం ప్రయాణానికి తీసుకెళ్ళేది. రామ్ చరణ్ గారిని ఎవరైనా కారు వేసుకొచ్చిద్దా, ఒకసారి ఫంక్షన్ ఉందంటే నేను అక్కడ దింపేసి వస్తాను, మళ్ళీ దింపేసి వెళ్తానని అన్నాడా? ఎవరు చెప్పండి? అమ్మా నాన్నే ఫంక్షన్కి తీసుకెళ్తారు, అమ్మా నాన్నే బయటికి తీసుకెళ్తారు, అమ్మా నాన్నే జాగ్రత్తగా తీసుకొస్తారు. మీరు బండి మీద ప్రయాణం చేస్తూ చేస్తూ మీరు పడుకుంటారు, వాళ్ళు కూడా పడుకుంటే అందరు కలిసి పడతాడు. వాళ్ళు పడుకోకుండా మీరు పడుకున్నా జాగ్రత్తగా. ఇప్పుడు రామ్ చరణ్ ఫోన్ చేసి మన బండి మీద ప్రయాణం చేస్తున్నా, నిద్ర వచ్చేస్తుంది, కాసేపు నన్ను పట్టుకుని ఇంటికాడ దింపుది కానీ రా అని అడగండి, వస్తాడా? రాడు. ఆరో ప్రశ్న ఏంటి? అన్నిటికీ మనల్ని షికారులకి తిప్పేది ఎవరంటే అమ్మ నాన్న. ఏడో ప్రశ్న, పక్కలో రాత్రి నీకు భయం లేకుండా నీకు తోడుగా నిన్ను దగ్గరగా తీసుకుని నీకు నేనున్నా భయం లేదు పడుకో అని మిమ్మల్ని పక్కలో పడుకోబెట్టుకునేది ఎవరు? అమ్మ నాన్న. ఏ హీరో దగ్గరికి వెళ్ళి పడుకోరా మీరు? ఏ మీ రియల్ హీరో వాడు కదా, వాడి దగ్గరికి వెళ్ళి పడుకుంటే ఏ భయము ఉండదు, మనం జాగ్రత్తగా రాత్రి అంతా కాపాడి తల్లిదండ్రులకు అప్పచెప్తాడు. అవునా? పాఠం పేరేంటి?
రియల్ హీరో ఎవరు?
ఎవరు మీ రియల్ హీరో? చిన్నపిల్లల క్లాస్ ఇది. నేను అడిగిన ఏడు ప్రశ్నలకు ఒక్క ప్రశ్నకు సమాధానం మీ హీరో పేరు వచ్చినా మీ రియల్ హీరో వాడే. కాదు ఎవరి పేరు వస్తే వాళ్ళే మీ రియల్ హీరో. మొదటి ప్రశ్న ఏమడిగాను? మీకు ఉరుములు మెరుపులు భయం వేసినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి హత్తుకుంటారు? కొంతమంది చెప్పట్లేదండి.
గట్టిగా చెప్పండి.
జ్వరం వస్తే హాస్పిటల్ చుట్టూ తిప్పి మిమ్మల్ని కాపాడేది ఎవరు? హీరోలు కాదుగా, హీరోయిన్లు కాదుగా. మూడోది, ఒకటి రెండు బట్టలే మీకు వెళ్ళిపోయినా శుభ్రం చేసేది కొట్టకుండా తిట్టకుండా ఎవరు? బట్టలు కొనిపెట్టేది ఎవరు? చెప్పులు కొనిపెట్టేది ఎవరు? కటింగ్ చేయించేది ఎవరు? తల కొబ్బరి నూనె కొనేది ఎవరు?
ఏయ్,
నిజమేనా? ఓకే. అయితే మరి మీకు టిఫిన్ పెట్టేది ఎవరు?
పెన్ను పెట్టి
భోజనం పెట్టేది ఎవరు? సాయంకాలం తింటాకి పెట్టేది ఎవరు? ఏ రోజైనా ఏ హీరో అయినా ఏ హీరో అయినా పప్పలు కొనుక్కొని ఒక్క పది రూపాయలు ఇచ్చాడా? ఇవ్వలేదా? ఇచ్చాడా? ఇవ్వలేదు. ఇవ్వడం ఎందుకని? ఆడు మీ రియల్ హీరో కాదు కాబట్టి. ఎవరైతే మీ రియల్ హీరో అవుతారో వాళ్ళే ఏం చేస్తారు? మీకు పప్పలు కొనిపెట్టుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చి మరీ పంపిస్తారు. ప్రసాద్ అక్క ఇటు వచ్చే. లేదు తర్వాత కుర్చీలు మారుతాను, ఇటు వచ్చి ప్రసాద్ ఇంకోటి తెచ్చుకుని కూర్చో. ఖాళీ గురించి కాదు, అంటే పిల్లలు కొంచెం ఎక్కువ అయ్యారని వాళ్ళని పెంచి తర్వాత వాళ్ళు అయిన తర్వాత తీసేద్దామని. తర్వాత మిమ్మల్ని ఊర్లకి ఫంక్షన్లకి షికార్లకి తిప్పేది కూడా, రాత్రి పక్కలో మీకు భయం లేకుండా పడుకోబెట్టేది కూడా. కాబట్టి ఏడు ప్రశ్నలకి సమాధానం ఏమొచ్చింది? మరి కొంతమంది పిల్లలకి అమ్మ నాన్న ఉండరు, మా అమ్మ దగ్గర తాత దగ్గర పెరుగుతారు. తీరా చూస్తే తాతగారు కూడా చనిపోతారు. మరి ఎవరి దగ్గర పెరుగుతాడు అతను? మా అమ్మ దగ్గర పెరుగుతాడు. ఇప్పుడు అతను hero, real hero, real heroine ఎవరంటే మా అమ్మ.
మా అమ్మ
మా మా అమ్మే నా రియల్ హీరోయిన్, రియల్ హీరో కూడా.
హీరో.
కాబట్టి ఎప్పుడు కూడా ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు కూడా మీ ఫేవరెట్ హీరో ఎవరు, మీ ఫేవరెట్ హీరోయిన్ అంటే ఎవరి పేరు చెప్పాలి? అమ్మ నాన్న.
మనల్ని ఎవరు పెంచారు?
మళ్ళీ ఈ ఏడు పనులు మీకు ఎవరు చేస్తే వాళ్ళే మీ రియల్ హీరో.
ఎవరు పెంచారు? వాళ్ళు.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చాలామంది పవన్ కళ్యాణ్ అంటే పేక్ కోసుకునే వాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ అంటే పేక్ కోసుకునే వాళ్ళు. ఈ ఏడు పనులు ఏ పని అని చేశారేమో అడగండి.
ఏం చేశాడు? బట్టలు ఎప్పుడన్నా కొనిపెట్టాడు ఎవరికన్నా? కొనిపెట్టాడా? కొన్ని చిరుతిండ్లకి పది రూపాయలు ఎవరన్నా ఇచ్చారా? అన్నీ చేసేదేమో అమ్మ నాన్న. వీళ్ళు ఫ్లెక్స్లు కట్టి ఫోటోలు వేసి పాల పాలాభిషేకాలు చేసేదేమో పవన్ కళ్యాణ్కి.
పవన్ కళ్యాణ్.
ఏమన్నా న్యాయంగా ఉందండి? అన్యాయమా? అన్యాయమేనా న్యాయమా? అన్యాయమే. మీకు ఏమి న్యాయం చేయాలని అమ్మ నాన్నకే చేయాలి. తర్వాత చూడండి, ఏ ఏడు కారణాలు చెప్పారా? భయంలో తోడు, జ్వరంలో హాస్పిటల్, బట్టలు ఒకటి రెండు బట్టల్లో వెళ్తే క్లీన్ చేయటం, టిఫిన్ భోజనం, షికారు, రాత్రి పడుకోవడానికి తోడు. కొంతమంది బంధువులు ఉంటారు, మీకు తెలుసు కదా, ఎప్పుడు ఫోన్ చేయరు. రేపొద్దున బర్త్డే అండి, me wish you many many more happy returns of the day అని పెద్ద మెసేజ్ ఒకటి పెట్టి, కేక్ ఒకటి పెట్టి, దాని మీద చాక్లెట్ ప్యాకెట్ ఒకటి పెట్టి, ఇంత బారు మెసేజ్ పెట్టారు.
బొకే ఒకటి పెట్టి.
బొకే ఒకటి పెట్టి వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. సంవత్సరం అంతా నిన్ను కాచి కాపాడిందా మీ అమ్మ మీ నాన్న? ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ అక్క అత్త కానీ పిన్ని కానీ బాబాయ్ కానీ ఎవరో ఒకరు మెసేజ్ పెడతారు. పెట్టిన వెంటనే ఈడు అభిమానం అంతా ఎటు వెళ్ళిపోద్ది అంటే అటు వెళ్ళిపోద్ది.
కాలే.
సంవత్సరం కాలం ఈడు కష్టపడ్డాడు, పోయింది. అమ్మా నాన్న కాచి కాపాడారు, వీళ్ళు లేరు, వాళ్ళు పోయింది. వీళ్ళు చెప్పరు, చెప్పకపోయినా చేస్తారు. కానీ ఆ మెసేజ్ చూడగానే మీకు ఏమనిపిస్తుంది అంటే, అమ్మో మా అత్త చూసారా నాకు మెసేజ్ పెట్టింది ఎంత గొప్ప అంటే గొప్ప అండి. పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇప్పుడు మా పిల్ల పదో తరగతి పరీక్షలు అండి. ఉదయం ఆరున్నరకి ఏడింటికి ఏడున్నరకి ఎక్కించుకెళ్ళి తొమ్మిదింటి వరకు అటు అటు తిరిగి, తొమ్మిదింటికి స్కూల్కి వెళ్ళి, మళ్ళీ నాలుగింటికి స్కూల్లో పోతే మళ్ళీ అటు అటు తిరిగి ఏడున్నర వరకు స్కూల్లో ఉండి మళ్ళీ ఎనిమిదింటి ఇంటికి తీసుకొచ్చి సంవత్సరం కాలం అంతా నేను కష్టపడితే మా బంధువులు ఎవరు బెస్ట్ ఆఫ్ లక్ అని ఒక మెసేజ్ పెట్టారు. మా మా పిల్ల అభిమానం అంతా ఇటు వెళ్ళిపోతుంది. ఒక బెస్ట్ ఆఫ్ లక్ చెప్పింది, ఎన్నాళ్ళు తిప్పాడు ఈయన ఎప్పుడని చెప్పాడా అనుకుంటుంది. నువ్వు అనుకోలే, జనాల సంగతి చెప్తున్నా. అంటే జనాల మైండ్ ఎటు వెళ్ళిపోతుంది, చిన్న మెసేజ్ పెట్టంగానే అటు వెళ్ళిపోతుంది. పాస్ అయిపోయిన తర్వాత కష్టపడి చదివింది ఇది, చదివించింది మేము, పాస్ అయిపోయింది, కంగ్రాచులేషన్స్ అని మెసేజ్ పెట్టారు. అదిగో ఆ అమ్మాయి నాకు కంగ్రాచులేషన్ మెసేజ్ పెట్టింది. ఒక పెన్ ఈనాడు కొనిపెట్టలే. అంటే పిల్లల మైండ్ ఎటు వెళ్ళిపోతుందంటే అమ్మా నాన్నల నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. మీ ఫేవరెట్ హీరో ఎవరు, ఫేవరెట్ హీరోయిన్ ఎవరు చెప్పండి? అమ్మ నాన్న. ఇంకెవరన్నా ఉన్నారా? లేరా? ఈ ఏడు పనులు చేసేవాళ్ళు మీకు ఎవరు లేరా? కాదు కదా, దేవుడు దేవుడి సంగతి తర్వాత చూద్దాం. మా అమ్మగారు తాత తాత నాకు పది రూపాయలు ఇవ్వాలి, ఎవరిని అడుగుతాడు?
నాన్నకన్నా ఎక్కువ తాత.
ఏ శ్రావ్య మీ తాతను అడుగుతావు అడగవా? మరి ఏదైనా హీరో దగ్గరికి వెళ్ళి అడుగుతారా?
మీ రియల్ హీరోస్ రియల్ హీరోయిన్స్ ఎవరంటే ఫస్ట్ అమ్మా నాన్న.
అమ్మ నాన్నకన్నా వాళ్ళే ఎక్కువ.
తర్వాత తాత తాత
అమ్మా నాన్న తర్వాత మా అమ్మ తాత అయినప్పటికీ వాళ్ళే మీకు ఎక్కువ. ఎవరు ఎక్కువ? మా అమ్మ తాత, అమ్మ నాన్న మీ రియల్ హీరోస్ రియల్ హీరోయిన్స్. ఏడు పనులు వాళ్ళు చేసి పెడతారు, చేసి పెట్టరా? మీకు చేసి పెట్టరా? తాత దగ్గరికి వెళ్ళి ధైర్యంగా నాకు పది రూపాయలు నిన్ను అడుగుతారు.
చేసి పెడతారు.
రోడ్డు మీదకి వెళ్ళి ఎవరన్నా అడిగితే ఊరుకుంటారా? కొడతారు పట్టుకుని. అవునా? ఎవరు కూడా ఎవరు. కాబట్టి రియల్ హీరో రియల్ హీరోయిన్ ఎవరు? పాఠం పేరేంటి?
ఏయ్ ఏయ్
రియల్ హీరో ఎవరు, రియల్ హీరోయిన్ ఎవరు? ఫస్ట్ పాయింట్ ఏంటంటే చాలామంది సినిమా వాళ్ళ పేర్లు చెప్తారు, కానీ నేను మాత్రం అది చెప్పను. నా రియల్ హీరో ఎవరంటే, రియల్ హీరోయిన్ ఎవరంటే మా అమ్మ, మా నాన్న, మా మా అమ్మ, మా తాత. ఎందుకంటే నాకు భయం వస్తే నేను వాళ్ళ దగ్గరికే వెళ్తాను, ఆకలేసినా వాళ్ళ దగ్గరికే వెళ్తాను, బట్టలు కొనిపెట్టమన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తాను, షికారుకి తిప్పమన్నా వాళ్ళ దగ్గరికే వెళ్తాను, చిరుతిండ్లు కొనుక్కోవడానికి డబ్బులు అడగడానికి కూడా వాళ్ళ దగ్గరికే వెళ్తాను, హాస్పిటల్కి అనారోగ్యం వచ్చినా తీసుకెళ్ళమని వాళ్ళనే అడుగుతాను.
వాళ్ళే
నాకు భయం వేస్తే వాళ్ళ దగ్గరికే వెళ్తాను, రాత్రి నాకు తోడుగా పడుకోమన్నా వాళ్ళ దగ్గరికే వెళ్తాను. కాబట్టి నా రియల్ హీరో రియల్ హీరోయిన్ ఎవరంటే అమ్మ, నాన్న, మా అమ్మ, తాత. ఈ నాలుగు లేకుండా మా అమ్మ మాత్రమే ఉన్న వాళ్ళకి మా అమ్మ, తాత మాత్రమే ఉన్న వాళ్ళకి తాత, మా అమ్మ తాత కొంతమంది చనిపోతారు. కాబట్టి అమ్మ నాన్న ఏమంటారు? ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి సెకండ్ బ్యాచ్ వాళ్ళకి ఇదే పాఠం నేను రాసి సాయంకాలం వాట్సాప్లో పెడతాను, చదివేసుకోండి. వచ్చే ఆదివారం మీ అందరికీ పాట పాఠం రెండు చెప్పాలి. పాట పాఠం. పాట నేను జిరాక్స్ తీసిస్తాను, రైటింగ్ కన్నా ఆల్రెడీ డిటిపి చేసింది ఉంది, మీకు ట్యూషన్లో జిరాక్స్ తీసిస్తాను. ఈ పాఠం కూడా మీకు జిరాక్స్ తీసి రేపు ఉదయం వస్తుంది. ఈరోజు రాయటం అవ్వలేదంటే పాఠం ఏంటో తెలియకుండా రాయటం కుదరదని రాయలేదు.
ఏయ్, ఎందుకు పెన్నేంటి మీ అల్లరేంటి?
ఓకేనా? ఇక్కడ పిల్లలు
ఇటు ఇటు అటు చూడకండి హారిక.
అమ్మా ఏమైంది?
పెన్నుల కోసం కొట్టుకుంటున్నారు.
దానికి వేరే పెన్ ఇస్తాను, ఆ పెన్ ఇచ్చారా?
నువ్వు అక్కడ కూర్చో, ఇట్లా అక్కడ కూర్చో. చైతన్య పక్కన కూర్చో.
ఓకేనా? గొడవ పడద్దు. సరే, అమ్మా నాన్న దగ్గర మనం ఆగిపోయామనుకోండి, ఇక్కడ దేవుడికి అన్యాయం జరిగిద్ది. మరి రియల్ హీరో రియల్ హీరోయిన్ అమ్మా నాన్న మా అమ్మ తాత అని ఆగిపోయామనుకోండి పిల్లలు, ఇక్కడ ఎవరికి అన్యాయం జరిగిద్ది అంటే దేవుడికి అన్యాయం జరిగిద్ది.
అమ్మ తాత, అమ్మ నాన్న ఇచ్చింది దేవుడు.
అమ్మనిచ్చింది, నాన్ననిచ్చింది, మామనిచ్చింది, తాతనిచ్చింది ఎవరంటే దేవుడు.
దేవుడు దేవుడు.
ఈరోజు మీ అందరూ స్నేహితుల దినోత్సవం, ఫ్రెండ్షిప్ డే. చాలామంది బ్యాండ్లు కట్టుకున్నారు, అవునా? మన నిజమైన ఫ్రెండ్ ఎవరంటే దేవుడు, తర్వాత యేసుక్రీస్తు, తర్వాత మన చేతిలో ఉన్న బైబిల్ గ్రంథం. రియల్ హీరో ఎవరంటే మనకి దేవుడే. దేవుడి తర్వాత యేసుక్రీస్తు, తర్వాత పరిశుద్ధాత్ముడు, తర్వాత బైబిల్, తర్వాత మా అమ్మ తాత అమ్మ నాన్న. అక్కడ ఆగిపోవాలి.
ఓకేనా? ఎప్పుడైనా పిన్ని దగ్గరికి బాబాయ్ దగ్గరికి వెళ్ళి నాకు పది రూపాయలు ఇస్తావు కొనుక్కుంటామని అడిగితే ఇచ్చారనుకోండి, ఇస్తే వాళ్ళు రియల్ హీరోలే కాదా?
హీరో.
మీ ఏడు లక్షణాలు. ఇప్పుడు మీ బాబాయ్ పిన్నే ఉంటుంది, ఇంట్లో అమ్మా నాన్న లేరు, వెళ్ళి కూర్చుంటారు కూర్చోరా? వద్దు వెళ్ళిపోమంటారా?
పెద్దమ్మ పెద్దనాన్న.
పెద్దమ్మ పెద్దనాన్న అనుకోండి పోనీ. చెప్పండి, నేను ఏం చెప్పాను మీకు? ఏడు లక్షణాల్లో ఈ ఏడు లక్షణాలు మీకు ఎవరైతే తీరుస్తారో వాళ్ళు మీ రియల్ హీరో, రియల్ హీరో. ఏడు లక్షణాలు చెప్తారు. ఒకటి ఒకటి చెప్పండి. ఫస్ట్ది భయం వేసినప్పుడు, రెండోది
భయం వేసినప్పుడు మన అవసరాలు తీర్చడానికి.
ఒకటి భయం వేసినప్పుడు, రెండోది అనారోగ్యం వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏదో ఒకటి అనారోగ్యం వచ్చినప్పుడు, భయం వేసినప్పుడు తోడుగా, అనారోగ్యంలో తోడుగా, మూడోది ఒకటికి రెండుకి వెళ్ళినప్పుడు ఇసుక్కోకుండా, నాలుగోది వస్త్రాలు కొనిపెట్టేది, ఐదోది షికారుకు తిప్పేది, ఆరోది ఆహారం పెట్టేది, ఏడోది భయం లేకుండా రాత్రి మన పక్కలో. ఈ ఏడు ఎవరికుంటే వాళ్ళే మన రియల్ హీరో. ఇప్పుడు పీటర్సన్ నుంచి ఒక ప్రశ్న అడుగుతా. పీటర్సన్ నేను ఫస్ట్ ఏం ప్రశ్న అడిగాను, నీ రియల్ హీరో ఎవరంటే ఏమని చెప్పా? అల్లు అర్జున్. ఇది చిన్నప్పుడే మనం ఈ విత్తనాన్ని బయటికి లాగలేదనుకోండి, భవిష్యత్తులో అక్కడ అల్లు అర్జున్ ఫ్లెక్స్ మనోడి ఫోటో ఉంటుంది వాళ్ళ సంధి చివర.
ఆదాం ఎటో వెళ్ళిపోతాడు.
నీ రియల్ హీరో ఎవరు ఇప్పుడు? అమ్మ, మా అమ్మ తాత ఉన్నారా? మా అమ్మ ఉంది. మా అమ్మ కూడా మీ రియల్ హీరో. మా అమ్మ లేనిదే మన అమ్మ నాన్న లేరు. మీ రియల్ హీరోయిన్ ఎవరు?
అమ్మ నాన్న.
అమ్మ. రియల్ హీరో ఎవరు? నాన్న. అరే నీకు రియల్ హీరో హీరోయిన్ ఎవరు? మా అమ్మ. ఈ పిల్లవాడికి మమ్మీ డాడీ లేరండి, మా అమ్మ దగ్గర ఉంటాడు. సరే కూర్చో. ఇప్పుడు చెప్పండి, రియల్ హీరో ఎవరు? అమ్మ నాన్న. కావాలంటే ఫ్లెక్స్ చేసుకోండి ఇంటి దగ్గర, నా రియల్ హీరో నా రియల్ హీరోయిన్ అని. ఎప్పుడు కూడా ఏ సినిమా వాళ్ళ ఫోటోలు వేసుకోవద్దు. ఇది ఒక పెద్ద జాడ్యంలాగా ప్రపంచంలో తయారైంది. మరోసారి చెప్తా, ఆ చిన్న క్లాస్ అక్క చెప్పింది, చెప్పిన తర్వాత మన క్లాస్లో మనం వెళ్తాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఇవాళ పిల్లల మనసుల్లో సినిమా వాళ్ళే రియల్ హీరో రియల్ హీరోయిన్గా పాతుకుపోయిన పరిస్థితుల్లో ఈ చిల్డ్రన్ బైబిల్ స్కూల్లో పిల్లలకి అటువంటి విత్తనాలు కొంతమందిలో ఉన్నాయి తండ్రి. వాటిని ఈరోజు తీసేసాము. ఆ విత్తనాల బదులు దేవుడు అయిన నువ్వే రియల్ హీరో అని, యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు మా రియల్ హీరోలని, బైబిల్ గ్రంథమే మా నిజమైన స్నేహ స్నేహం చేసే గ్రంథమని, మా అమ్మ తాత అమ్మ నాన్నలే మా యొక్క నిజమైన హీరో హీరోయిన్లని నీ పిల్లలందరూ విన్నారు తండ్రి.
కళ్ళు మూసుకోండి. ఉం?
వచ్చే ఆదివారం ఇదంతా నేర్చుకుని చెప్పే భాగ్యం దయచేయమని, అదే ప్రకారం వీళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా వీళ్ళ తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకునే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. కూర్చోలేము, కుర్చీ తెచ్చుకుంటాను.